యేసయ్య ఆ బావి దగ్గర ఉన్నప్పుడు ఆ మిట్ట మధ్యాహ్నం వేళ ఆ స్త్రీ కడవ పట్టుకుని వచ్చినప్పుడు యేసయ్య దగ్గరకు రాగానే ఆమె ఏం మాట్లాడుతుందో తెలుసా? బావి దగ్గరికి రాగానే ఎంత భక్తిగా మాట్లాడుతుందో. యాకోబు గారి గురించి, యాకోబు యొక్క బావి గురించి యేసయ్య వివరిస్తుంది. నాలో అంటాడు అనుకో, అబ్బో ఎంత భక్తిపరురాలురా, ఎంత భలే మాట్లాడుతుంది దేవుడి గురించి, యాకోబు బావి గురించి ఎంత భలే వివరిస్తుంది, ఎంత అనుభవం కలిగినామో, ఎంత భక్తిపరురాలో అనుకుంటా నాలంటాడైతే. కానీ యేసుకు సమస్తం తెలుసుగా, ఎందుకంటే ఆయన సృష్టికర్త కనుక. ఆమె బ్రతుకంతా తెలుసు ఆమెకి. నువ్వు ఎంత తేటగా మాట్లాడినా, నువ్వు ఎంత గొప్పగా మాట్లాడినా, యాకోబు బావి యొక్క చరిత్ర నువ్వు చెప్పినా, నీ బ్రతికేంటో ఎరిగిన వాడు ఆయన, నీ స్థితి తెలిసిన వాడు ఆయన. ఆయన అంటున్నాడు, నీకు 5 పెనిమిట్లు ఉన్నారు, వాళ్ళు కూడా నీ పెనిమిట్లు కాదు, 5 నీ భర్తలు కాదు, ఆరోడు ఉన్నాడు, ఆడు కూడా కాదు అని అనగానే ఆ కుండను అక్కడ వదిలేసింది. యేసయ్య దగ్గర సాగిలపడింది, క్షమాపణ అడిగింది, ప్రాధేయపడింది. తిరిగి తన ఊరిలోకి వెళ్ళి, ఇదిగో నా బ్రతుకంతా బయట పెట్టాడు ఒక ఆయన, నా జీవితం అంతా బయట పెట్టాడు ఆయన. నీకు 5 పెనిమిట్లు ఉన్నారు కానీ వాళ్ళు నీ భర్తలు కారు, ఆరో ఉన్నాడు, ఆడు కూడా కాదు అని నా బ్రతుకంతా చెప్పేశాడు ఆయన, నా బ్రతుకంతా బయట పెట్టేశాడు ఆయన అంటూ ఆ గ్రామంలోకి వెళ్ళి తన జీవితం గురించి సాక్ష్యం చెప్పింది, అనేకులు నడిపించింది. ఈరోజు నేనేమంటానంటే, యేసు ఎవరో తెలుసా? యేసు ఎవరో తెలుసా? నువ్వు ఎంత భక్తిగా ఉన్నా, ఎంత విధేయత కలిగి ఉన్నా కానీ నీ స్థితి, నీ పరిస్థితి, నీ నడక సమస్తము ఎరిగిన వాడు నా దేవుడు. ఆయనే రాజులకు రాజు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. ఒక గాడిదను విడిపించాడండి. ఎదుట ఉన్న గ్రామానికి వెళ్ళండి, అక్కడ గాడిద ఉంటుంది. నీకెలా తెలుసయ్యా? నాకు తెలియపటం ఏంటి? సృష్టిని సృష్టించింది నేనైతే. ఎదుట ఉన్న పట్టణానికి వెళ్ళండి, అక్కడ నీళ్లు పట్టుకుని ఒక వ్యక్తి మీకు ఎదురవుతాడు. నీకెలా తెలుసయ్యా? ఈ సృష్టిని మొత్తం సృష్టించింది నేనే. ఒక బావి దగ్గరికి ఒక స్త్రీ వస్తుంది. ఆ స్త్రీ ఏమో యాకోబు బావి గురించి, యాకోబు సంతతి గురించి, యాకోబు గురించి చక్కగా తేటగా చెప్తుంది. కానీ ఆ స్త్రీ గురించి అంటున్నాడు దేవుడు, ఇదిగో నువ్వు పాపంలో ఉన్నావు, పాపంలో పడి ఉన్నావు, వ్యభిచారంలో ఉన్నావు. నీకెలా తెలుసయ్యా అంటే, అసలుకి మట్టి ముద్దను ఆయువుగా, జీవవాయువుది మనిషిగా మార్చిన వాడికి ఆయనకి తెలీదా? ఆయనే రాజులకు రాజు. ఈరోజు యేసు ఎవరో తెలుసుకోవాలి నువ్వు.
ఈ మట్టల ఆదివారం నాడు నాలుగు మట్టలు పట్టుకుని రావటం కాదు. యెరూషలేములో ఉన్న పట్టణం వారందరూ కూడా కలవరపడ్డారు. దేనికి కలవరం అంటే యేసయ్య ఎవరో తెలియక వాళ్ళు కలవరపడుతున్నారు. ఈరోజు ప్రజలు అందరూ కలవరపడుతున్నారు. దేనికి కలవరం? యేసయ్య ఎవరో తెలియకే కదా కలవరం. మరి ఇప్పుడైనా యేసు ఎవరో తెలుసుకో.